Bakti sadhanam సాహితీమూర్తులందరికీ సాదర ప్రణామాలు. బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారు సంకల్పించిన సద్గురు శతకానికి నా వంతుగా యథాశక్తిగా పది పద్యాలను పంపిస్తున్నాను. మొదటి పద్యం. శ్రీమహితంబుగా నరుని చింతలబాపెడి సాకుతోడ ఈ భూమి గలట్టి లోకులను భూరితరంబుగనుద్ధరింప సంగ్రామమునందు బోధలన ఖండముగా నమృతం పుధారమై స్థేమముతోను సంగితివి శ్రీహరి భక్త సురాగ సద్గురు. బంధుగులన్ వధించి ఒక పాప పయోధిని మున్గుదంచెదన్ సంధియమందు పార్థునికి స్పష్టముగా వివరించి ఆత్మ విద్యంతగు జ్ఞానతీర్తి హృదయంబున నిల్పియు స్వీయ ధర్మము బంధుర రీతి తెల్పిన కృపానిధి జ్ఞాన విహాద సద్గురు. మూడవ పద్యం. ధర్మంబున్ నిజ శౌర్య విక్రమముచే ధాత్రీతలిన్ నిల్పుటే కర్మంబౌ నరయంగ క్షత్రియునకెన్నంగా స్వధర్మమున్ స్వధర్మంబు దుష్కర్మంబౌ నిజ బంధు కోటులను త్రుంచంగా నటంచున్ మదిన్ కర్మన్ వీడెడి పార్థుగా చితివి ప్రజ్ఞామూర్తివై సద్గురు. తమ ధర్మంబుల వీడి మోరకులమై తారాడువారెల్ల సత్యములంగ్రోలెడి రీతి పార్థునికి బోధల్యేసి కర్తవ్య నేమములన్ తెల్పితివయ్య వానిని గ్రహింపంజాలు వారెల్ల నిత్యము ధర్మార్థగులై చరించి కడునానందింపగా సద్గురు. మనుజవ్రాతము స్వీయ చేతముల కామక్రోధ లోభాళిదాల్చిన ఆ మూడును ద్వారముల్ నరకమున్ చేరంగనంతెంతయో ఘనబోధామృతమిచ్చి మేమిలమనంగా శాంతి సౌఖ్యాళితోడ నయార్థంబుల చూపినావు మము వీడన్మాయ శ్రీ సద్గురు. ఆరవ పద్యం. జ్ఞాన సుధా ప్రసారమున క్షాజన కోటులనుద్ధరించి ఎంతే నయమార్గవర్తులుగా నింపెసలారగ ఇంపెసలారగజేయ దత్తరూపాన త్రిమూర్తి తత్వమున భాసిలి తల్చిన ఎంత సిల్గులన్ పూని విదల్చి కాచెడి మనోహర దైవమ దత్త సద్గురు. సిలుగుల ముల్గి సిలుగుల మున్గి దత్తనను శీఘ్రముగాగని కావమన్న దొంగల వెసదొన్మి కాచిన అఖండ కృపాంబుధి భక్త కల్పభూజ లలిత సుబోధనామృత ప్రసాద విధాయక అత్రిపుత్ర దుర్మలిన జనౌఘ దూర బుధమాన్య సురేడిత దత్త సద్గురు. కలకాలంబును సంతతిన్ బడయ కలకాలంబును సంతతిన్ బడయు కాంక్షం తీరకన్ మీకు చాగిలి మొక్కన్ వయసెంతో మీరినను భక్తింగొల్చు కాంతామణిన్ సలుపన్ పుత్రవతిన్ తలంచి విలసత్ సంతాన వాక్యంబుతో చలగంజేసిన నారసింహ ఎటు వర్ణింతుం మిమున్ సద్గురు. ధనపతి తనపతి దుర్భరామయపు దారుణ దంష్ట్రల చిక్కియుండ చక్కని కరుణా రసాబ్ధివయి చక్కని కరుణా సుధాబ్ధివయి కాచెదవంచను చక్కని కరుణాసుధాబ్ధివై కాచెదవంతును వచ్చినట్టి భామిని పతి పంచతంబడయ మృత్యువు మాపి సజీవు చేసి పంపిన భవరోగవారక అభీష్టప్రదా నరసింహ సద్గురు. సాకలివాడు సాకలివాడు వీడనుచు స్వాంతమునం తలబోయకుండా సేవాకలితుండు వాడగుట ఆర్ద్ర మనస్కత వాని కోరికన్ ప్రకటనీతి దీచి ఒక రాజుగజేసి తురుష్కుడైన ఎంతే కృప వ్యాధి మాన్పితివి దీన జనైక సురాగ సద్గురు. స్వస్తి. ముద్దురాజయ్య, హైదరాబాద్.